ధనికుడు, పేదవాడు ఎవరైనా సరే తమ తాహతకు తగ్గినట్టు స్వంత ఇల్లు కట్టుకోవాలని అందరూ కోరుకుంటారు. పేదవాడు ఎన్నో సంవత్సరాలు కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసి తన స్వంత ఇంటి కలను సాకారం చేసుకుంటాడు. అందరిలాగానే ఆ వ్యక్తి కూడా ఆటో నడుపుకుంటూ డబ్బులు పొదుపు చేసుకొని ఇంటిని కట్టుకున్నాడు. తనకు సంపాదన అందించి పెట్టిన ఆటోను ఏకంగా తన ఇంటిపై పెట్టుకున్నాడు. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అతడిపై ప్రశంసలు కురిపించారు. ఆర్యన్ త్యాగ వీలాగ్స్ అని ఇన్స్టాగ్రామ్లో హ్యాండిల్లో ఈ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న ఆ వీడియోలో ఓ ఇంటి మీదకు క్రేన్ సహాయంతో ఆటోను ఎక్కిస్తున్నారు. ఇంటి డాబాపై ప్రత్యేకంగా నిర్మించిన స్లాబ్ పై ఆటోను నిలబెట్టి ఉంచారు. తన సొంతింటి కల నెరవేర్చిన ఆటోను తన జీవితంలో మర్చిపోలేనని జ్ఞాపకంగా ఉంచుకోవాలనుకున్నాడు. అన్ని దిక్కులా కనిపించేలా తన ఇంటిపై ఎత్తైన ప్రదేశంలో ఆటోను పెట్టించాను. ఇక ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది.